నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో akshaya tritiya రోజున బంగారం కొంటే మంచిదా, అసలు అక్షయ తృతీయకు బంగారానికి లింక్ ఏంటి, ఆ రోజున బంగారం ఎందుకు కొనాలో తెలుసుకుందాం. హిందువుల సాంప్రదాయ ప్రకారం సంవత్సరంలోని మూడు రోజులు ఏ పని ప్రారంభించడానికైనా చాలా మంచివి. మరి అవేంటంటే ఉగాది, akshaya tritiya, విజయదశమి. అందుకే ఈ మూడు రోజులను పవిత్ర దినాలుగా చూస్తారు. అయితే ఇక్కడ akshaya tritiya గురించి కాస్తంత వివరంగా చెప్పుకుందాం. అక్షయ అంటే ఎప్పటికీ తరగనిది. ఇది వైశాఖ మాసంలో శుక్లపక్షం మూడో రోజు వస్తుంది కాబట్టి దానిని akshaya tritiya అంటారు. మన పురాణాల ప్రకారం ఈ రోజుకుండే విశిష్టత ఏంటంటే వేదవ్యాసుడు akshaya tritiya నాడే మహాభారతం ఆరంభించాడు. విష్ణుమూర్తి ఆరవ అవతారమైన పరశురాముడు జన్మించింది కూడా ఈ akshaya tritiya నాడే. మరి akshaya tritiya నాడు బంగారం కొనాలనే నియమానికి స్టార్టింగ్ పాయింట్గా చెప్పుకునే లాజిక్ ఏంటంటే, కుచేలుడు దారిద్ర్యంతో అష్టకష్టాలు పడుతూ ఓ రోజు తన ప్రాణ స్నేహితుడైన శ్రీకృష్ణుని చూసేందుకు వెళ్తాడు. కృష్ణుని వద్దకు వెళ్ళేటప్పుడు అటుకులు తీసుకెళ్తాడు. స్నేహితుడిచ్చిన అటుకుల్లో పిడికిలు తీసుకుని తిన్న కృష్ణుడు అక్షయం ప్రాప్తించుగాక అని ఆశీర్వదిస్తాడు. కృష్ణుడి అనుగ్రహంతో కుచేలుడు అష్టైశ్వర్యాలను పొందుతాడు. ఆ రోజునే అక్షయ తృతీయగా పరిగణించబడుతోందని పురాణాలు చెప్తాయి. అయితే దీనిని ఆధారంగా చేసుకుని ఈ రోజు కొన్న ప్రతి వస్తువు మూడింతలు అవుతుందని ఓ నమ్మకం. వాస్తవానికి ఈరోజు వ్రతం చేస్తే దానికి మూడు రెట్ల పుణ్యం వస్తుంది. పేదలకు దానం చేయడం వల్ల మూడు రెట్ల పుణ్యం వస్తుంది. కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఎక్కువగా సక్సెస్ అవుతారు. వాటిని వదిలి బంగారం కొనాలి అనే కొత్త కాన్సెప్ట్ను మన మీద రుద్దింది మాత్రం బంగారం వ్యాపారస్తులు. మొదట akshaya tritiya నాడు బంగారం కొనాలనే విధానం ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ఉండేది. కాలక్రమేణా అదే భావన మన దక్షిణ భారతదేశానికి కూడా వ్యాపించింది. ఇదే నిజమని భావించిన చాలామంది తమ దగ్గర డబ్బులు లేకున్నప్పటికీ అప్పు చేసి మరీ బంగారం కొనడం, తర్వాత ఆ అప్పులు వడ్డీలు తీర్చడానికి మళ్ళీ అప్పులు చేయడం, చివరకు కొన్న బంగారాన్ని మార్వాడీ షాపులో కుదువ పెట్టడం, ఫైనల్గా ఎంతో ఇష్టంగా కొనుక్కున్న బంగారం మనది కాకుండా పోవడం నిత్యం జరుగుతున్న తంతే ఇది. సో వీలైతే ఈరోజు దానం చేయండి, అంతేకాని డబ్బులు లేకున్నా అప్పు చేసి మరీ బంగారం షాపులకు వెళ్ళకండి. మన దేశంలోని బంగారపు షాపుల్లో అత్యధిక వ్యాపారం జరిగేది ఈ రోజేనట. సో అందరూ అప్పు లేకుండా బంగారం కొనుక్కుంటారా? చాలా మంచిది. కానీ అప్పు చేసి మాత్రం బంగారం కొనుక్కోకండి. ఎందుకంటే అక్షయము అంటే చ ముందే చెప్పాను కదా, తరగనిది. ఈరోజు చేసే ప్రతి పని సంవత్సరం అంతా వెంటాడుతుంది కాబట్టి అప్పులు చేసి బంగారం కొన్నారనుకోండి, ఈ సంవత్సరం అంతా అప్పులు చేయాల్సి ఉంటుంది. బంగారం ఉండడం దేవుడు ఎరుగును, అప్పు మాత్రం సంవత్సరం అంతా ఉంటుంది కదండి. మరి ఆలోచించండి.
ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching. Subscribe బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.